హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు ముప్పయో తేదీ తర్వాత కుంభరాశి వారి జాతకులు మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు జరుగుతాయి. అందులోన మీ ఇల్లు మొత్తం కూడాను డబ్బుతో నిండిపోతుంది. శుభవార్తల మీద శుభవార్తలు అయితే అందుకోబోతూ ఉన్నారు. అలాగే ఊహించని ఒక వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను ఆనందంలో ముంచేస్తోంది. జోక్గా తీసుకోవద్దు, ఖచ్చితంగా ఇలా జరుగుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి thularasi జాతకులు మీ యొక్క జీవితంలో ఆగస్టు ముప్పయో తేదీ తర్వాత సమస్యలు అనేవి అస్సలు ఉండవు, కష్టాలు ఉండవు, అప్పులు ఉండవు, బాధలు ఉండవు. అన్నింటా సంతోషం, ఇంటా సంతోషం, బయట సంతోషం, మీలో మీ మనసులో కూడాను ఎంతో సంతోషం నిండిపోతుంది. ఇలాగే జరుగుతుంది, రాసి పెట్టుకోండి, జరగక మానదు. ఇది అక్షర సత్యము అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే అసలు మీకు ఎలా ఉండబోతుంది ఆగస్టు ముప్పయో తేదీ తర్వాత నుండి thularasi జాతకులు మీ యొక్క జీవితంలో రాబోతున్నటువంటి ఆ ఊహించని అనుకూల పరిస్థితులు ఏమిటో, ఆ శుభవార్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకుల యొక్క తత్వం గురించి మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు చేసినటువంటి పుణ్య కార్యాలే ఇటువంటి ఫలితాన్ని కలగచేస్తున్నాయి. ఎప్పుడైనా సరే శని భగవానుడు న్యాయకారకుడు. మనం మంచి చేస్తే మంచిని కలగచేస్తాడు, చెడు చేస్తే గనక ఖచ్చితంగా శిక్షిస్తాడు. శని భగవానుని అనుగ్రహంతోనే ఇంతటి ఉత్తమ ఫలితాలు అయితే thularasi జాతకులు పొందుకోబోతున్నారు అని చెప్పడంలో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. ఎందుకు అన్నట్లయితే గనక thularasi జాతకుల యొక్క పరోపకార బుద్ధి, thularasi జాతకుల యొక్క నిస్వార్థ పూరితమైనటువంటి పనులు, మంచి మనస్సు, అందరి కష్టంలో కూడా వీరే గుర్తుకొస్తారు. ఎప్పుడు కూడాను ఎవ్వరిని చులకనగా మాట్లాడరు. మాట మీద చాలా వరకు కూడాను గ్రిప్ ఉంటుంది. అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ పరిస్థితుల్లో ఎలా మెలగాలి అనేది వీరికి చాలా బాగా తెలుసును. శత్రువులతో సైతం కూడాను చాలా బాగా మాట్లాడతారు. ఆఖరికి శత్రువులు కూడాను వీరి యొక్క మాటలకు తల వంచేస్తారు. ఇంతటి మంచి మనసు ఉన్న thularasi జాతకులను చూసి చాలా మంది కూడా అసూయ ద్వేషాలతో రగిలిపోతున్నారు. అందుకే ఈ రాశి జాతకుల మీద నరదృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. అందుకే కొన్ని ఏళ్ల నుంచి కూడా మీ జీవితంలో సక్సెస్ లేదు, అనుకున్న పనులు సాధ్యపడడం లేదు, మానసిక సంతోషం తగ్గిపోయింది, అందరూ కూడాను కష్టాలతో బాధపడుతున్నారు, కుటుంబంలో మంచి పేరు లేదు, పేరు ప్రఖ్యాతలు కూడా పోయాయి, ఎన్నో రకాల కష్టాలు పగవారికి కూడా రాకూడదు అన్నట్లుగా మీ జీవితంలో చిత్ర విచిత్ర సంఘటనలు కూడాను జరుగుతూ వస్తున్నాయి. ఏమీ చెయ్యలేక మౌనంగా ఉండిపోతూ వస్తున్నారు. ఈ యొక్క పరిస్థితులు అన్నింటికీ కూడా చెక్ పెట్టే విధంగా భగవంతుని అనుగ్రహం మీకు కలగబోతుంది. thularasi జాతకులకు ఆధ్యాత్మిక తత్వం ఎక్కువగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కూడాను భగవంతుణ్ణి పన్నెత్తి ఒక్క మాట కూడా మాట్లాడరు. ఎప్పుడు కూడాను మీరు భగవంతుని సేవలో తరిస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక భావన ఎక్కువగానే ఉంటుంది. ఇవన్నీ గమనించిన భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. మీరు చేసిన పుణ్యకార్యాలకు తగ్గ ప్రతిఫలితం. మీరు చేసిన పుణ్యకార్యాలు ఎక్కడికి పోలేదండి. దానికి సంబంధించి మంచి ఫలితాలు అయితే ఒక్కొక్కటిగా అందుకోబోతూ ఉన్నారు. ఆగస్టు ముప్పై తర్వాత మీ జీవితంలో ఇక వెనుదిరిగి చూడవలసిన అవసరం అనేది అస్సలు రాదు. సక్సెస్ అన్నింటా ఉంటుంది. విజయ దుందుబి మ్రోగించబోతున్నారు. అంతేకాకుండా లక్ష్మీప్రద యోగం కలగబోతుంది. లక్ష్యాన్ని చేరుకోబోతున్నారు. ఆగిపోయిన పనులు పునః ప్రారంభిస్తారు. అన్నింటా విజయాలు చవి చూస్తారు. మిమ్మల్ని చూసిన అందరూ ముక్కున వేలేసుకుంటారు. శత్రువుల వెన్నులో వణుకు పుట్టిస్తారు. మిమ్మల్ని చూసి అసహ్యించుకున్న వారు సైతము కూడాను, చులకనగా మాట్లాడిన వారు సైతము కూడాను మిమ్మల్ని చూసి నోరెళ్లబెడతారు. ఇది భగవంతుని ఇచ్ఛ, ఈశ్వరేచ్ఛతో జరుగుతుంది ఇది. అయితే ఆగస్టు ముప్పయో తేదీ తర్వాత thularasi వారి జాతకులు మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను ఇటువంటి పరిస్థితే ఉంటుంది. అందరి జాతకాలు కూడాను తలక్రిందులు కాబోతూ ఉన్నాయి. కష్టాలు తీరిపోయి సంతోషాలు రాబోతున్నాయి. విద్యార్థులు అయితే గనక విదేశాల్లో చదువుకోవాలి అనే మీ యొక్క కాంక్ష నెరవేరబోతుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకుంటున్న ఆ యొక్క ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. అందులకు గల ధనపరమైన సమస్యలు తీరిపోతాయి. మీరు ఎవరిని అడగకుండానే ధన సహాయం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే పూర్వీకుల ఆస్తుల పరంగా కూడాను ఖచ్చితంగా మీకు స్వలాభం చేకూరబోతోంది. కోర్టు సమస్యలు తీరిపోతాయి. మీ యొక్క పుట్టింటి ఆస్తి మీకు దక్కబోతుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా వ్యాపార పరంగా వ్యాపారస్తులకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక నుంచి మీరు చేసే ఆలోచనలు మీకు చాలా వరకు కూడాను ఫలప్రదంగా ఉంటాయి. అంతేకాకుండా ఆకస్మిక ధనాన్ని కూడా తెచ్చి పెడతాయి. ఎంత చిరు వ్యాపారులు అయినా thularasi జాతకులు చిన్న పెట్టుబడికి ఊహించని లబ్ధి అయితే పొందుకోబోతున్నారు. ఉద్యోగాల్లో కూడాను అన్నింటా పై స్థాయి వస్తుంది. మీకు ప్రమోషన్ వస్తుంది. అంతేకాకుండా బోనస్, ఇంక్రిమెంట్, ప్రమోషన్ రూపంలో మంచి ప్యాకేజీతో కూడినటువంటి జీతం కూడా వస్తుంది. మీ యొక్క జీవితం మారుతుంది. కష్టాలు తీరతాయి. కష్టాలు కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. మీ కళ్లతో చూసి మీరు అస్సలు నమ్మలేకపోతారు. ఈ యొక్క శుభవార్త మీ జీవితంలో ఖచ్చితంగా కలుగుతుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తూ ఉండి ఉండవచ్చును. ఇక ఇప్పుడు మీ మనో వ్యాకులత మొత్తం కూడాను తొలగిపోతుంది. మానసిక సంతోషం కలుగుతుంది. కుటుంబంలో చాలా వరకు కూడాను ఆనందకరమైనటువంటి జీవితం కనిపిస్తుంది. ఉద్యోగంలో కూడాను మీకు చాలా వరకు కూడాను సపోర్ట్ చేసే సహోద్యోగులు పెరుగుతారు. ఉద్యోగ వాతావరణం చాలా తేలికగా మారుతుంది. ఇప్పటి వరకు కూడాను ఉద్యోగం చేయాలన్నా కూడాను తోటి వారు సహకరించక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు thularasi జాతకులు. అయితే ఇక ఇప్పటి నుంచి కూడాను సహోద్యోగులు కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు. వారి యొక్క వంతు సహకారాన్ని మీకు అందజేస్తారు. మీకు తోడ్పాటు అందించే వారే మీ చుట్టూరా కూడా ఉండబోతూ ఉన్నారు. thularasi జాతకం ఒక్క క్షణంలో ఇలా మారిపోబోతూ ఉన్నది. ఈ ఆగస్టు ముప్పయో తేదీ తర్వాత నుండి కూడాను ప్రయత్నాలు ఇంకాస్త మొదలు పెట్టండి. మానవ ప్రయత్నం చేస్తే గనక భగవంతునికి అసాధ్యం కానిది ఏమీ ఉండదు. అలాగే thularasi వారి జాతకులు మీకు ఇంతటి అదృష్టం వచ్చింది కావున అదృష్టాన్ని అస్సలు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. అంటే డబ్బును వృధాగా ఖర్చులు పెట్టడం లాంటివి చేయొద్దు. లక్ష్మీదేవికి కోపం వచ్చి అలిగి ఇంటి నుండి వెళ్లిపోతుంది. అలాగే మీకు శివారాధన ఎంతగానో మేలు చేస్తుంది. వీలు చేసుకుని మీరు ఈ ఆగస్టు ముప్పయో తేదీ తర్వాత ఒక రోజున పరమశివుని దేవాలయానికి వెళ్ళండి. పరమశివుణ్ణి దర్శించుకోండి. ఆ తర్వాత రుద్రాభిషేకాన్ని చేయించండి. ఇలా చేయిస్తే గనక మీకు ఏదైనా సరే చెడు పరిస్థితులు ఉన్నా, అననుకూల శక్తులు మీపై దాడి చేస్తున్నా కూడాను ఆ యొక్క శక్తుల నుంచి, విపత్కర పరిస్థితుల నుంచి పరమశివుడు మిమ్మల్ని తప్పకుండా బయటపడేస్తాడు. పరమశివుడు అభిషేక ప్రియుడండి. ఖచ్చితంగా ఇలా చేస్తే గనక పరమశివుని యొక్క అనుగ్రహం మీకు డైరెక్ట్ గా కలుగుతుంది. అదే విధంగా మీరు మంచి మనసుతో తెలుపు రంగు పువ్వులతో పరమశివుణ్ణి అర్చించండి. ఇలా చేస్తే గనక అన్ని రకాల కష్టాలు మీ నుంచి మటుమాయం అవుతాయి. అలాగే కాస్తంతసేపు శివాలయంలో కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. లేదా కాస్తంతసేపు అయినా కూడాను దేవాలయంలో కూర్చొని యూట్యూబ్ లో అయినా పెట్టుకుని హనుమాన్ చాలీసాను వినే ప్రయత్నం చేయండి. అలాగే ప్రతిరోజు కూడాను లలిత సహస్రనామ పారాయణం చేయండి. మేలు కలగ చేస్తుంది. ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనే గుండె ధైర్యం మీకు కలుగుతుంది. మానసిక ధైర్యంతో ముందుకు సాగిపోగలుగుతారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఆగస్టు ముప్పయో తేదీ తర్వాత నుండి కూడాను thularasi జాతకులకు ఎంతో బ్రహ్మాండవంతమైనటువంటి పరిస్థితులు అయితే కలగబోతున్నాయి. అన్నింటా విజయము, ఇంటా బయట కూడాను ఎన్నో రకాలైనటువంటి గడ్డు పరిస్థితులు తొలగిపోయి సమస్యలకు తగ్గ పరిష్కారాలు లభిస్తాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం ఫ్రెండ్స్ అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.